కొండమల్లేపల్లి పట్టణ సమగ్ర అభివృద్ధి తన ప్రధాన లక్ష్యమని నూతనంగా ఎన్నికైన సర్పంచ్ పసునూరి యుగంధర్ రెడ్డి అన్నారు. పట్టణంలోని అన్ని వార్డులలో ఉన్న సమస్యలను గుర్తించి వార్డు సభ్యుల సహకారంతో వాటిని పరిష్కారానికి శక్తివంచన లేకుండా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ముఖ్యంగా పట్టణంలో దీర్ఘకాలికంగా ఉన్న డ్రైనేజ్ సమస్యను గుర్తించి ఉన్నతాధికారులతో సంప్రదించి త్వరితంగా పరిష్కరించేందుకు ముందడుగు వేస్తానని తెలిపారు. తనపై నమ్మకంతో భారీ మెజార్టీతో అందించిన విజయబాటలో నడుస్తానని, కొండమల్లేపల్లి పట్టణ ప్రజలకు ఎల్లప్పుడూ రుణపడి ఉంటానని పేర్కొన్నారు. సోమవారం జరిగిన సర్పంచ్ వార్డు సభ్యుల ప్రమాణ స్వీకారం అంగరంగ వైభవంగా కొండమల్లేపల్లి గ్రామ పంచాయతీ ఆవరణలో జరుపుకున్నారు.
యుగంధర్ రెడ్డి అనే నేను
గ్రామ పంచాయతీకి
గ్రామ పంచాయతీకి సర్పంచ్గా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన
సర్పంచ్గా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి
భారత రాజ్యాంగానికి
నిజమైన విధేయత కలిగి ఉంటానని,
నిజమైన విధేయత కలిగి ఉంటానని,
భారతదేశ
భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని,
మరియు తెలంగాణ పంచాయతీరాజ్ చట్టము
తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది మరియు
రెండు వేల పద్దెనిమిది మరియు దాని కింద రూపొందించిన నియమాల ప్రకారము
దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయము, పక్షపాతము లేకుండా నిష్పక్షతతో
నా విధులు మరియు బాధ్యతలను భయము, పక్షపాతము లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని
మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణము, ప్రకటన, ధృవీకరణ చేయుచున్నాను.
ప్రమాణము, ప్రకటన, ధృవీకరణ చేయుచున్నాను.